జులై 10న చేప రైతు దినోత్సవం జరుపుకోండి. ఈ కార్యక్రమంలో గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం సహాయనిధి ఫౌండేషన్ అధ్యక్షులు సముద్రాల తిరుపతి, వర్కింగ్ ప్రెసిడెంట్ ఊట్నూరి రవి, గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఆర్ముల పవన్ తదితరులు పాల్గొన్నారు.
మన తెలంగాణలో మత్స్యకారులు అంటే మనము ఎప్పటి నుండో ఉన్నాం, మన గంగపుత్రులమే. కానీ కొద్ది రోజుల నుండి మత్స్యకారులు అంటే వేరే కులస్తులు కూడా క్లెయిమ్ చేసుకునే పరిస్థితిలో ఉంది. అంటే మనం సాంప్రదాయ మత్స్యకారులో ఉన్నాం, కానీ ప్రజల్లో కూడా మనము ఉన్నామని చెప్పి తెలియజేయకపోతే మనల్ని కూడా మర్చిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి రేపు జూలై 10వ తారీఖు ఆ యొక్క రోజు బాగా స్పెషల్ డే మన మత్స్యకారులకు, అంటే గంగపుత్రులకు చాలా స్పెషల్ డే. ఎందుకనంటే జాతీయ చేపల రైతుల దినోత్సవంగా జరుపుకుంటారు, దేశమంతా జరుపుకుంటారు. ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ప్రతి ఒక్క సంఘంలో ఒక ఫోటో పెట్టి మనం అదే విధంగా చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకు అనంటే జాతీయ చేపల రైతుల దినోత్సవం ఎందుకు అని ప్రకటించడం జరిగిందంటే, గతంలో అనాదిగా మన చేప మన దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఎక్కడైనా కానీ చేప సహజ సిద్ధంగా దాని యొక్క గుడ్డుని విడుదల చేయడం జరుగుతుంది. తద్వారా అంటే జూలై మాసం కానీ ఆగస్టు మాసం కానీ మాన్సూన్ సీజన్ అంటారు, అంటే ఈ వర్షాకాలము చేప యొక్క గుడ్డు విడుదల చేస్తుంది. అది విడుదల చేసిన గుడ్డుని దాంట్లో అత్యధికంగా ఎంతో కొంత మాత్రమే బతుకుదల ఉంటాయి నదులలో కానీ అక్కడ ఇక్కడ విత్తనం వదిలినప్పుడు. అప్పుడు అట్లా మత్స్యరంగం అనేది కొద్ది మాత్రమే ప్రొడక్షన్, చేపలు మాత్రం కొద్ది మాత్రమే దొరికేది. అప్పుడు 1957 సంవత్సరంలో ప్రొఫెసర్ హరిలాల్ చౌదరి మరియు అతని కోఆర్డినేట్గా డాక్టర్ అలీ క్యూనా అనే ఇద్దరు వ్యక్తులు, శాస్త్రవేత్తలు ఒక ఇంజెక్షన్ ద్వారా చేపని గుడ్డుని విడుదల చేసే విధంగా వాళ్ళు కనుక్కోవడం జరిగింది. అంటే దేశంలో అదొక విప్లవాత్మకంగా రావడం జరిగింది. అదొక ప్రెస్టేజ్. ఎందుకు అంటే మనము హ్యాచింగ్ చేయడం ద్వారా, హ్యాచరీ చేయడం ద్వారా చేపలు ఎక్కువ ఉత్పత్తి చేయడం వల్ల ప్రజలకు విటమిన్ పోషకాహారాన్ని అందించడంలో భాగస్వామ్యం అయింది ఆ రోజు. కాబట్టి అది భువనేశ్వర్లో రీసెర్చ్ సెంటర్లో చేయడం జరిగిన సక్సెస్ కావడం జరిగింది. అందుకు పురస్కరించుకొని జూలై 10వ తారీఖు నాడు జాతీయ చేపల రైతుల దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. అందుకోసమే మన గంగపుత్రులు ఎక్కడున్నా కానీ కూడా రేపు దయచేసి వారి వారి సొసైటీలో ఒక ఫోటో పెట్టి వాళ్ళు ఈ యొక్క దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకొని పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడం ద్వారానో సోషల్ మీడియా పెట్టడం ద్వారానో మనం కూడా మత్స్యకారులు అని చెప్పి చెప్పుకోవాల్సిన దౌర్భాగ్యమైన పరిస్థితి ఇప్పుడు వచ్చింది. కాబట్టి మనం ఏమనుకోకుండా ఖచ్చితంగా ఈ యొక్క రేపు 10వ తారీఖు నాడు ఖచ్చితంగా ప్రోగ్రాం చేయాలి. అదేవిధంగా ఈ యొక్క పథకం నాడే 2006లో NFDB అనేది స్థాపించడం జరిగింది. National Fisheries Board Development Board అనేది అంటే చేపలను ఏ విధంగా డెవలప్ చేయాలి, ఏ విధంగా రైతుకు అందియాలి, ఏ విధంగా అంటే ట్రెడిషనల్గా చెరువులోనే కాకుండా చేపల రైతులను ఏ విధంగా సాగు చేసే విధంగా ఏ విధంగా చేయాలి, వాళ్ళకి ఏ విధంగా ప్రోత్సాహాలు ఇవ్వాలని చెప్పి 2006 లోపల ఈ NFDB అనేది స్టార్ట్ అయింది. అదేవిధంగా 5/2/2019లో గవర్నమెంట్ ఒక ఇనిషియేట్ తీసుకొని ఇదే విధంగా ఒక మినిస్ట్రీ అనేది తొలిసారిగా మత్స్యరంగానికి ఒక మినిస్ట్రీ అనేది దేశవ్యాప్తంగా పెట్టడం జరిగింది. అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. దాంట్లో వచ్చిన భాగమే మన ఫస్ట్ బ్లూ రెవల్యూషన్ అని వచ్చింది. దాని తర్వాత ప్రధాన మంత్రి మత్స్య సంపద యోజన అని వచ్చింది. దాని తర్వాత ప్రధాన మంత్రి మత్స్య కిసాన్ సమృద్ధి యోజన అని చెప్పి అదొక స్కీమ్ వచ్చింది. అదేవిధంగా అందులో భాగంలో గ్రూప్గా ఇన్సూరెన్స్ చేసుకోవడానికి కూడా PMAY scheme నుండి అట్లా మరెన్నో స్కీమ్స్ NFDBలో అందుబాటులో ఉన్నాయి. ఈ స్కీమ్స్ పట్ల కూడా మీకు అవగాహన ఉండాలని రేపు ఖచ్చితంగా ప్రతి సొసైటీలో ఒక ఫోటో పెట్టాయో లేకపోతే మత్స్యకారుల చేప రైతుల దినోత్సవం సందర్భంగా చిన్న ప్రోగ్రామ్ అన్న చేసి ఖచ్చితంగా పెట్టాలని చెప్పి సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను.